హలో. కొద్దిగా జరగా మంచిది.
Good afternoon everyone. ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి వరంగల్ డివిజన్ ఆఫీసర్స్తో రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్కు 17 ఎక్సైజ్ స్టేషన్ సంబంధించినటువంటి ఎస్హెచ్ఓలు, sub inspectors, assistant excise superintendents, DTF enforcement teams and senior officers అందరూ కూడా పార్టిసిపేట్ చేసినారు.
Warangal జిల్లాకు సంబంధించి, వరంగల్ ఎస్పల్ వరంగల్ జిల్లాకు సంబంధించి క్రైమ్ కానీ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ ఇవన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయాలని చెప్పి వారు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాలకు అనుగుణంగా తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయాలని చెప్పి ఆ ప్రయత్నంలో ఎక్సైజ్ శాఖ కూడా నిరంతరం శ్రమిస్తున్నది. ముఖ్యంగా వరంగల్ జిల్లాకు సంబంధించి, ప్రజెంట్ ఎర్స్ట్వైల్ వరంగల్ జిల్లాకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి 5 జిల్లాలు, ప్రస్తుత 5 జిల్లాలు జనగామ, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్, జనగామ, భూపాలపల్లి, మహబూబాబాద్. ఈ 5 జిల్లాల్లో ముఖ్యంగా 3 జిల్లాల్లో ఐడి లిక్కర్ గుడుంబ కొంత ఎక్కువగా అక్కడ తయారవ్వడం కానీ లేకపోతే ఐడి లిక్కర్ క్రైమ్ కానీ ఎక్కువ ఉన్నది. మహబూబాబాద్, వరంగల్ రూరల్ అండ్ భూపాలపల్లి. తెలంగాణలో ఈ ఐడి లిక్కర్ are Gudumba ఆగస్టు 31 లోపల ఇరాడికేట్ చేయాలని చెప్పి ఒక యాక్షన్ ప్లాన్, ఒక డిసిషన్ తీసుకొని యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. జూన్ 1 నాడు ఈ స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేసాము. దాదాపుగా రెండున్నర నెలలు కావస్తున్నది. ఈ 2.5 మంత్స్ స్పెషల్ డ్రైవ్లో చాలా పెద్ద ఎత్తున కేసులు బుక్ చేయడము, ఐడి లిక్కర్ తయారు చేసే వాళ్ళని ఐడెంటిఫై చేయడము, హాట్ స్పాట్స్ ఐడెంటిఫై చేయడము, ఐడి లిక్కర్ తయారు చేసేటువంటి నోటోరియస్ హ్యాబిచువల్ అఫెండర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాడులు నిరంతరంగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే పోలీస్ శాఖ చాలా యాక్టివ్గా దీంట్లో పార్టిసిపేట్ చేయడము, యాక్టివ్ పార్ట్నర్గా ఈ డ్రైవ్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా వరంగల్ కమిషనర్ గారు శ్రీ అంబర్ కిషోర్ ఝా గారు, వారి ఆదేశాలతో పోలీస్ శాఖ ఎప్పుడు అవసరమున్నా అని ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు అసిస్ట్ చేస్తున్నారు. జాయింట్ ఆపరేషన్ కండక్ట్ చేస్తున్నాం ఐడి లిక్కర్ ఎరాడికేట్ చేసే విషయంలో. అదేవిధంగా మహబూబాబాద్, భూపాలపల్లిలో కూడా జిల్లా ఎస్పీలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ విధంగా తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేయడానికి ఒక కార్యాచరణ, అదేవిధంగా గుడుంబాను నిర్మూలించడానికి ఇంకో కార్యాచరణ సైమల్టేనియస్గా మేము టేకప్ చేయడం జరిగింది. ఇందులో మంచి ఫలితాలు వచ్చినాయి. మరి త్వరలో మేము అనుకున్నటువంటి ఈ లక్ష్యాన్ని తప్పకుండా మేము అచీవ్ చేస్తామని చెప్పి నమ్మకం ఉన్నది. Thank you.
Sir, ఈ మధ్యకాలంలో గంజాయి మీద ఎక్కడికక్కడ విచ్చలవిడిగా పిల్లలు స్మోకింగ్ జరుగుతుంది. దీనిపైన ఎలాంటి యాక్షన్ అంటే పోలీసులు ఎక్కువ పోలీసులే లా అండ్ ఆర్డర్ వాళ్ళే పట్టుకుంటున్నారు. ఎక్సైజ్ వాళ్ళు దాని మీద ఎక్కువ ఫోకస్ పెడతారు అవకాశం ఉందా?
ఎక్సైజ్ శాఖ నోటీస్కి వచ్చినటువంటి సందర్భాల్లో మేము యాక్షన్ తీసుకుంటున్నాము. ముఖ్యంగా మేము ఇప్పుడు ఫోకస్ అంతా కూడా ఐడి లిక్కర్ మీద ఉన్నది. ఇక్కడ వరంగల్లో ఐడి లిక్కర్ క్రైమ్ చాలా ఎక్కువ ఉన్నది, దాని మీద ఫోకస్ ఉన్నది. అండ్ పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా ఎన్డీపీఎస్ యాక్ట్ కేసెస్ అంటే నార్కోటిక్ డ్రగ్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. మా టీమ్స్ కూడా డిటిఎఫ్ టీమ్స్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ కానీ, ఎక్సైజ్ స్టేషన్స్ కానీ వారు కూడా ఈ ప్రయత్నంలో they are also taking part. మా నోటీస్కి వచ్చిన, మా ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి ప్రతి సందర్భంలో కూడా మేము యాక్షన్ తీసుకుంటున్నాం.
సార్, విద్యార్థులు సోషల్ మీడియా వేదికగా వాళ్ళు గంజాయి ఇలాంటి మత్తు పదార్థాలు సేవిస్తూ సోషల్
కొంచెం చిన్న మాట అండి, మీ వాయిస్ పెద్ద అయిపోయింది.
సోషల్ మీడియాలో విద్యార్థులు కొంతమంది ఆకతాయిలు గంజాయి లాంటి మత్తు పదార్థాలు సేవిస్తూ వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు.
తెలంగాణ గుడుంబా ఫ్రీ చేయాలని చెప్పి ఒక గట్టి ప్రయత్నం జరిగింది. 2016-17 అప్పటి వరకు మంచి రిజల్ట్స్ వచ్చినాయి. తర్వాత గ్రాడ్యువల్గా మళ్ళీ గుడుంబా తయారీ ఎవరైతే చేసేవాళ్ళో ట్రెడిషనల్గా మళ్ళీ వాళ్ళు గుడుంబా తయారీని స్టార్ట్ చేసినారు. 2017 తర్వాత కూడా మనకు స్టాటిస్టిక్స్ వస్తే ఎప్పుడు కూడా అయిపోలేదు, టోటల్గా ఎరాడికేషన్ అనేది ఎప్పుడు జరగలేదు. స్టాటిస్టిక్స్ చూసినాము, అన్నీ కూడా అనలైజ్ చేసినాము. దాదాపుగా 75,000 కేసులు బుక్ చేయడం జరిగింది 2016-17 తర్వాత. అంటే ఆ స్టాటిస్టిక్స్ ఒక ఇండికేషన్ ఏంటంటే గుడుంబా అనేది ఎరాడికేట్ కాలేదు, నిర్మూలించబడలేదు. ఇప్పుడు ఒక గట్టి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు చాలా పకడ్బందీ ప్రణాళికతోని ఎఫర్ట్ చేయడం జరుగుతున్నది. తప్పనిసరిగా అనుకున్న సమయంలో లక్ష్యాన్ని చేరుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఉదాహరణకు గతంలో ఉపాధి కల్పించారు, అది డైవర్ట్ అయింది.
గుడుంబా తయారీ అనేది ఒక నేరం. అప్పటి ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఒక రిహాబిలిటేషన్ ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అటువంటి ప్యాకేజ్ ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా అప్పుడు ట్రెడిషనల్గా కొంతమంది ఫ్యామిలీస్ అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు కేవలం లాభాలు సంపాదించాలి అనే ఒక స్వార్థంతో చేసేటువంటి నేరాలు ఇవి. Then it is affecting public health. Gudumba తయారీ, గుడుంబా కన్జ్యూమర్స్కు వాళ్ళ హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది, చాలా డ్రాస్టిక్గా హెల్త్ ఎఫెక్ట్ అవుతున్నది. చాలామంది చిన్న వయసులో చనిపోతున్నారు. ఈ నేరాన్ని, ఇది ఒక క్రైమ్ కాబట్టి దీని మీద తప్పకుండా చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటాం.
గ్రామాల్లో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి సార్, దాని మీద ఎలా?
గ్రామాల్లో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి సార్.
ఇది అక్కడక్కడ కొంతమంది అన్ఎంప్లాయిడ్ యూత్ తీసుకొని వచ్చి వైన్ షాప్లో తీసుకొచ్చి అమ్ముతున్నట్టు తెలుస్తున్నది. ఇది ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం.
సార్, ప్రొఫెషనల్ కాలేజెస్లో ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజ్.
ఈ డ్రగ్స్ నిర్మూలించడం అనేది ఒక ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ రోల్ ఒకటే కాదు, కేవలం ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ బాధ్యతే కాదు, society as a whole respond కావాల్సినటువంటి అవసరం ఉన్నది. డ్రగ్స్ బారిన పడినటువంటి యువత వాళ్ళ జీవితాలు నాశనం అవుతుంది కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రుల బాధ్యత చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు దూరం ప్రదేశానికి పంపించి హాస్టల్లో ఉంచి చదివించినప్పుడు వాళ్ళు ఎటువంటి వాళ్ళ అలవాటు ఎట్లా ఉన్నాయి, ఎటువంటి స్నేహితులతో ఉంటున్నారు, ఏ రకంగా వాళ్ళు ఏమన్నా బ్యాడ్ కంపెనీలకు పోయినారా, చెడు సవాసాలకు పోయినారా, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి కొంచెం వాళ్ళు ఒక నిఘా పెట్టవలసినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా media can play very very important role. మీరు ఇందాక చెప్పినట్టు చాలా ఇంపార్టెంట్ మంచి సూచనలు ఇచ్చినారు. కొన్ని ఐసోలేటెడ్ ప్లేస్లో గంజా తాగడం కానీ, తర్వాత ప్రైవేట్ హాస్టల్ కానీ, ఇటువంటి మీ నోటీస్కి వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కు తెలియజేస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది అందరం కూడా ఒక కలెక్టివ్గా, కేవలం ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ కాదు, society as a whole, parents, media, everybody మన సమిష్టి బాధ్యత అని నేను మీ అందరు కూడా తెలియజేస్తున్నాను.
సార్, హైదరాబాద్ తర్వాత వరంగల్
బార్ అండ్ రెస్టారెంట్స్లో టైమ్స్ పాటించలేదు. నేను ఆల్రెడీ ఆఫీసర్స్కు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వైన్ షాప్స్ కానీ బార్ అండ్ రెస్టారెంట్స్ కానీ ఖచ్చితంగా టైమింగ్స్ పాటించాలి. టైమింగ్స్ కనుక వయలేట్ చేస్తే తప్పనిసరి యాక్షన్ తీసుకుంటాము. మీరు చెప్పిన ఈ పర్టికులర్ ఈ స్పెసిఫిక్ ఇన్సిడెంట్స్ కూడా మేము వెరిఫై చేస్తాం.
మద్యం రేట్లు పెరుగుతున్నాయి అంటున్నారు కదా సార్, ఏమన్నా మద్యం రేట్లు, బీర్లు కానీ మద్యం రేట్లు.
అది నాకు ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి అంశం. మేము ఓన్లీ ఎన్ఫోర్స్మెంట్ సంబంధించిన యాక్టివిటీ మాత్రమే చూస్తాను. Okay, thank you very much.
Students ఈ గంజాయి కేసెస్లో జనరల్గా విక్టిమ్గా ఉంటారు. అంటే వాళ్ళకి అమ్మే వాళ్ళు ఉంటే వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారు. మనము ఈ దృష్టిలో పెట్టి స్కూల్ కాలేజెస్లో యాంటీ డ్రగ్ కమిటీ కూడా తయారు చేయడం జరిగింది. నిన్న మనము కిడ్స్ విజిట్ చేశాము, అక్కడ యాంటీ డ్రగ్ కమిటీ వాళ్ళతో మీటింగ్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఏ కాలేజ్లో యాంటీ డ్రగ్స్ కమిటీ లేదు అంటే స్టూడెంట్స్లో ఫస్ట్ లెవెల్ ఆఫ్ డిఫెన్స్ వాళ్ళే చేయాలి. వాళ్ళ కమ్యూనిటీలో ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎవరు సప్లై చేస్తున్నారు, ఈ ఇన్ఫర్మేషన్ మనము ఒక డ్రగ్ కమిటీ లోకల్గా అంటే లోకల్ ఉన్న ప్రొఫెసర్స్తో సూపర్విజన్లో తయారు చేసి కలెక్ట్ చేస్తాము. మేము కూడా రెగ్యులర్గా మా SHOs, police station incharges visit చేసి అన్ని స్కూల్స్ కాలేజెస్లో చెక్ చేస్తున్నారు రెండమ్గా వాళ్ళకి హాస్టల్స్. కానీ చాలా ప్రైవేట్ హాస్టల్స్ హనంకొండలో ఉంది. ప్రైవేట్ హాస్టల్స్కి చెకింగ్ కూడా నిన్న నైట్ 9th night నేను పర్సనల్గా కొన్ని లాజెస్ చెక్ చేశాము. అంటే మనకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటే మనము చెక్ చేస్తున్నాము. ఇదే పద్ధతిలో మనము హాస్టల్ వార్డెన్స్, హాస్టల్ ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు యాజమాన్యంకి కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసి మనం వాళ్ళకి షేర్ చేస్తున్నాము డూస్ అండ్ don't. ఎట్టి పరిస్థితిలో వరంగల్కి డ్రగ్ ఫ్రీ చేయడానికి మనము సిద్ధంగా ఉన్నాము. మనకు డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ సార్ కూడా కొన్ని సజెషన్స్ సలహా ఇచ్చారు. అది కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గారు ఇచ్చిన డైరెక్షన్స్ పరంగా కూడా మనము ఎక్సైజ్ ఆఫీసర్స్తో కలిసి ఎంత ఫ్యూచర్లో ఎక్కువ కూడా చేయడానికి మనం ప్లానింగ్లో ఉన్నాము. Definitely it will be a drug free city, I can assure you. Thank you.
Commissioner గారు చెప్పిన దానికి ఒక
బ్యూరోకి ఒక పోలీస్ స్టేషన్ ఇక్కడ రీసెంట్గానే ఏర్పాటు చేయడం జరిగింది. ఒక డిఎస్పీ గారికి బాధ్యత కూడా ఇవ్వడం జరిగింది. మనము కలిసి పని చేస్తున్నాము. హైదరాబాద్ పెద్ద సిటీ ఉంటే అక్కడ ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంటుంది, విజిబిలిటీ ఉంటుంది. కానీ వరంగల్లో కూడా రీసెంట్గా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మనము టీంతో సహా కలిసి పని చేస్తున్నాము. అండ్ మీకు నేను అష్యూర్ చేస్తున్నాము, మీ దగ్గర ఉన్న అన్ని ఇన్ఫర్మేషన్ మీరు నాతో షేర్ చేయండి. అంటే ఎవరు పబ్లిక్కి షేరింగ్ కోసం ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. మేము రివ్యూ చేసి ప్రతిరోజు, there is not even a single day where cases have not been booked. ప్రతిరోజు, ఈ రోజు కూడా 17 kg ఒకటి, 500 గ్రామ్ ఒకటి, రెండు కేసు బుక్ చేయడం జరిగింది. సో మన వైపు సార్ ఎట్లా చెప్పారు, ఎన్ఫోర్స్మెంట్ వైపు మేము చేస్తున్నాము. కానీ డెఫినెట్లీ మనకు సొసైటీ వైపు కూడా చాలా అంటే సహాయం కావాలి. స్టూడెంట్స్, వాళ్ళకి పేరెంట్స్, మీడియా, తర్వాత ఈ జనరల్ సొసైటీ, సివిల్ సొసైటీ ఉంటారు, వాళ్ళు కూడా ఈ విషయం మీద అవగాహన పెంచుకోవాలి. ఈ రోజున నేను లయన్స్ క్లబ్ వాళ్ళతో కూడా కలిసాము. అంటే సివిల్ సొసైటీలో ఉన్న అసెట్స్కి కూడా మనము వాడుకోవడానికి ఈ పని గురించి సిద్ధంగా ఉన్నాము. And I can assure you that Warangal is definitely going to be a drug free city. We are working on that and sincerely working. Thank you. మనము పోలీస్ డిపార్ట్మెంట్ వైపు మీరు చెప్పిన విషయంకి అర్థం చేసి ఎక్కడ ఎక్కడ ఐసోలేటెడ్ ప్లేసెస్ ఉంటే, స్కూల్స్ కాలేజెస్ ఉంటే అక్కడ అవగాహన కార్యక్రమం. ఎందుకు స్టూడెంట్స్ మీరు ఎవరి గురించి చెప్తున్నారు వాళ్ళు కూడా బాధితులు. ఒక దృష్టి నుంచి చూస్తే ఈ సొసైటీకి ఫ్యూచర్గా ఉన్న వాళ్ళకి ఏదో ఒక తప్పు అంటే సిస్టమ్ పరంగా వాళ్ళకి అమ్ముతారు, వాళ్ళు తిని త్రాగి అట్లా వీడియో తయారు చేస్తున్నారు. ఎక్కడ కూడా మాకు కనిపించినా మనం తప్పకుండా కేసు బుక్ చేస్తాము. కానీ మీ నాలెడ్జ్ గురించి మనము డిస్ట్రిక్ట్ డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ టీమ్ ద్వారా ఇప్పటి వరకు more than hundreds of cases register చేయడం జరిగింది. ఈ కేసెస్లో 5 grams, 10 grams, 15 grams consume చేసేవాళ్ళు, అమ్మేవాళ్ళు, చిన్న చిన్న షాప్ ఓనర్స్ వాళ్ళకి కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మనము రెండు వైపు ట్రై చేస్తున్నాము. ఒకటి చట్టం పరంగా వాళ్ళ మీద కేసు పెడుతున్నాము, అదేవిధంగా పబ్లిక్ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాము. ఇప్పటి వరకు కనీసం 10 స్కూల్స్, కాలేజెస్లో నేనే పార్టిసిపేట్ చేసి అవగాహన సదస్సులు కండక్ట్ చేశాము. ఈరోజు కూడా నీట్లో ఉంది, ఎన్ఐటి వరంగల్లో ఉంది. సో మనము ప్రభుత్వం ఇచ్చిన డైరెక్షన్ పరంగా పని చేస్తున్నాము. ఈ పని ప్రాసెస్లో ఎక్కడా కూడా మీ సలహా ఉంటే తప్పకుండా మా దగ్గర తీసుకురండి, చట్టం పరంగా మనము యాక్షన్ కూడా చేస్తాము. Thank you.
Please visit tea ఉంది తీసుకుని.